హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను స్టిచ్ చేసిన ఈ లాంగ్ ఫ్రాక్కి ఈ బాడీ పార్ట్ వేసాను కదా, ఈ ఫ్యాబ్రిక్ అయితే మీకు ఇప్పుడు ఇందులో ఉన్న ఫ్యాబ్రిక్తో ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేశాను. కొంతవరకే శాంపిల్ మాత్రమే చూపించానండి. ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు చాలా రకాలుగా ఈ ఫ్యాబ్రిక్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. 130లో మీకు ఈ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. అంతేకాదు మీరు ఏదన్నా ప్లెయిన్ శారీస్ కట్టుకున్నా, ఏదన్నా శారీస్కి మీదకి ఒక బ్లౌజ్ని ఒక 4-5 శారీస్కి బ్లౌజ్ కింద స్టిచ్ చేసుకోవాలన్నా ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. నేను శాంపిల్కి ఇది ప్లెయిన్ శారీ ఉందని చెప్పేసి నేను దీన్ని ఇలా అటాచ్ చేసి మీకు స్టిచ్ చేసి మీకు చూపించడానికి కొంచెం మీకు ఐడియా వస్తుందని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే మీకు ఈ ఫ్యాబ్రిక్ అండి. అలాగే ఈ ఫ్రాక్ ఇలా అయితే డిజైన్ చేసి చూపిస్తున్నానండి. బ్లౌజ్ అయితే చూసారు కదా, ఇలా వస్తుంది.
స్కై బ్లూ డిజైన్ ఎలా వచ్చిందో చూడండి.
దీని 130 అండి మీటరు. మీకు నేను సైడ్ పిక్ అనేది యాడ్ చేస్తాను ఎలా వచ్చిందో అని. ఇలా మీటర్ కాస్ట్ వచ్చి 130 అండి. రెడ్ కలర్ బేస్ మీద రాయల్ బ్లూ ఒకటి, ఆరెంజ్ కలరు, చిన్న ఫ్లవర్స్ ఇచ్చి స్టెమ్స్ కింద ఇచ్చాడండి ఇవన్నీ కూడాని. అలాగే గోల్డ్ కలర్ స్టెమ్స్ అన్నీ కూడా గోల్డ్ కలర్లు ఇచ్చాడు, లీవ్స్ అవిని. ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇలా వచ్చింది. ఇది రాయల్ బ్లూ మీద గోల్డ్ కలరు, అలాగే రాయల్ బ్లూ డిజైను సెల్ఫ్లో. ఇలా సెల్ఫ్ ఇది ఫోల్డింగ్లో ఉందండి. ఫోల్డింగ్ తిరిగేసి ఉన్న వల్ల మీకు ఈ డిజైన్ ఇలా తెలియట్లేదు కదా, ఇప్పుడు లోపల నుంచి చూపిస్తాను. ఇది అంటే మనకి సూరత్ నుంచి వచ్చే మెటీరియల్ ఇలా ఫోల్డ్ చేసి పెడతారంట. ఇలా వచ్చిందండి. ఇది కూడా ఫ్లవర్స్ వచ్చి అక్కడక్కడ అలాగా మొత్తం ఆల్ ఓవర్ వర్క్ కింద స్టెమ్స్ కింద ఇచ్చాడు. మొత్తం నేను చూపించి అన్ని కూడా ఆల్ ఓవర్ వర్కేనండి. బ్లాక్ మీద red and orange, sea green, gold colour ఇలా ఇచ్చాడు. ఇది నావీ బ్లూ అండి. నావీ బ్లూ బేస్ మీద orange colour, green colour, Rama green, gold colour, red colour, ఇలా ఇన్ని కలర్స్ నావీ బ్లూ బేస్ మీద ఇన్ని కలర్స్ వచ్చినాయి. అలాగే మనకి ఫ్లవర్స్ అనేవి ఇచ్చి వాటికి కూడా లైన్స్, క్రాస్ లైన్స్ కింద స్టెమ్స్ అనేవి ఇచ్చాడు అనమాట.
గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్. కానీ ఇందులో సరిగా క్యాచ్ చేయట్లేదు, కానీ అయితే చాలా బాగుంది. ఇది రాణి పింక్ అండి. చూడండి, మధ్యలో స్మాల్ సీక్వెన్స్ అనేవి మైక్రో సీక్వెన్స్లా ఇచ్చాడు.
ఇప్పుడు నేను చూపించబోయే ఫ్యాబ్రిక్ అయితే నేను వేసుకున్న long frock బాడీ పార్ట్ ఉంది కదండి, ఆ యోక్ పార్ట్కి వేసిన ఫ్యాబ్రికే ఇది.
ఇంత బెటర్ క్వాలిటీతో ఉన్న ఫ్యాబ్రిక్ని ఇంత తక్కువ కాస్ట్లో రీజనబుల్గా దొరుకుతుంది కాబట్టి ఎవరైనా సరే బొటిక్ వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుందండి. నాకు అవసరం అయ్యి నేను బయట నుంచి రప్పిస్తే 1 మీటర్కి 170 తీసుకున్నారు, అందుకని చెప్తున్నాను. ఇది 130 వచ్చింది. బాడీస్ కానీ లేదంటే చిన్నపిల్లలకైనా సరే ఒక 4-5 శారీస్కి మీరు ఒక బ్లౌజ్గా డిజైన్ చేసుకున్నా సరే ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. ముఖ్యంగా లెహంగాలకైతే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆల్ ఓవర్ వర్క్తో మీరు లెహంగా డిజైన్ చేయించుకోవాలంటే మీకు 8-9 థౌసండ్ 10,000 అలా ఉంటుంది. అంటే మన రేంజ్లో పెట్టి చూస్తే ఆ కాస్ట్ ఉంటుంది, కానీ చాలా కాస్ట్ అనేది పడుతుంది. అందుకనేసి మీరు ఎవరైనా సరే బొటిక్ వాళ్ళు మీరు ఇవ్వాలన్నా ఈ ఫ్యాబ్రిక్ అనేది మీకు చాలా బెనిఫిట్ అండి. మీరు ఆర్డర్ పెట్టుకొని స్క్రీన్ పైన వాట్సాప్ ఛానల్ అనేది ఫ్రీజ్ అయ్యిందండి. దానివల్ల నేను పెట్టిన వీడియోస్ ఏది కూడా ఎవరికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదు. అందుకే ఇది నేను పెద్దగా వెళ్తుందని కూడా నేను అనుకోవట్లేదు, అందుకే క్యాజువల్గా తీస్తాను. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching my video. Bye.